సాహితీ మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. ఈరోజు ఒక అనువాద కథను వినిపించబోతున్నాను. లెక్కలు, రచయిత గుల్జార్. గుల్జార్ కవి, సినిమా గేయ రచయిత, సినిమా దర్శకుడు, స్క్రీన్ ప్లే రచయిత. వీటన్నిటితో సరిసమానంగా అతను గొప్ప కథకుడు. తక్కువ మాటల్లో ఎక్కువ భావాన్ని ఇమర్చటం ఆయన సృజన శైలి, జీవ లక్షణం. ఈ కథ లెక్కలు అనువాదం చేసిన వారు శ్రీ మృణాళిని. కథలోకి వెళ్ళిపోదామా? లెక్కలు. బాబు దీనానాథ్ తన కొడుకు శ్రవణ్ కుమార్ వివాహము మాస్టర్ రామ్ కుమార్ కూతురు ఉషతో నిశ్చయం చేశాడు. మాస్టర్ రామ్ కుమార్ పరమానంద భరితుడయ్యాడు. తన కుమార్తెను చదువుకోవటానికి ప్రోత్సహించి బిఏ చదివించాడు. ఆమెలో ఎన్నో ఆదర్శ భావాలను నింపాడు. అంతేకాక ఉష ఉద్యోగం చేస్తానంటే ఒక్క అభ్యంతరము చెప్పలేదు. అతనికి ఒకటే భయం, ఉష కొంపదీసి తన భర్తను తనే ఎన్నుకుంటుందేమోనని. ఉష ఇంకా చిన్నపిల్లే, శారీరకంగా పెద్దదైనంత మాత్రాన వాళ్ళ మనసులు పరిణితి చెందుతాయని చెప్పలేం. కానీ ఈ విషయంలో కూడా ఉష అతనికి బాధపడాల్సిన అవసరం కల్పించలేదు. ఆమె పెళ్లి గురించిన ప్రస్తావన వచ్చినప్పుడల్లా తల వంచుకుని వినయంగా మీ నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పేది. ఉష అప్పటికే మూడు నాలుగేళ్ల నుంచి ఉద్యోగం చేస్తూ కుటుంబ భారాన్ని తన భుజాల మీద వేసుకుంది. కానీ కూతురు ఇంకా అవివాహితురాలుగానే ఉందన్న బెంగ మెల్లిమెల్లిగా రామ్ కుమార్ను కలత పెడుతుంది. ఆమెకు సంబంధాలైతే చాలానే వచ్చాయి. అయితే చెల్లింపుల వద్ద అన్నీ ఆగిపోయాయి. ఒకళ్ళు ఇరవై ఐదు వేలు అడిగితే మరొకరు లక్ష రూపాయలు. నగదు అడగని వాళ్ళు స్కూటరు, కారు అడిగేవారు. బంగారం, వజ్రాలు అన్నవి మీ పిల్లకు మీరిచ్చే ఆశీర్వచనాలు. వాటిని వేసుకునేది ఆవిడే కదండి. నిజం చెప్పాలంటే మాస్టర్జీ, ఎవరికి మాత్రం మంచి రోజులు చెడు రోజులు అని ఉండవు. రోజులు బాగాలేనప్పుడు అమ్మా నాన్నల ఆశీర్వచనాలే అందుకుంటాయి అమ్మాయిని.
ఇలాంటి సంభాషణలు అతని మనసును తొలిచేశాయి. ఏం చెయ్యాలో తోచలేదు. ఏదో ఐదు లేదా పదివేల రూపాయలైతే ఎవరి దగ్గరన్నా అప్పు చేసి తెచ్చి పెళ్లి చేసుండేవాడు. కానీ వీళ్ళు అడుగుతున్న కట్నం తన తాహతుకు మించినది. తన వద్దనున్న డబ్బంతా ఉష చదువుకే ఖర్చు చేశాడు. ఇప్పుడున్నదల్లా తాము ఉంటున్న ఇల్లు మాత్రమే. తమ ఇంటిని తాకట్టు పెట్టినా అమ్మినా డబ్బులు వస్తాయి. కానీ తనకు నిలవ నీడ ఉండదు. అతను దీనానాథ్ని కలవటం చాలా కాకతాళీయంగా జరిగింది. దీనానాథ్కి బోర్డులు పెయింట్ చేసే చిన్న దుకాణం ఉంది. వ్యాపారం బాగానే జరుగుతుంది. ఆ రోజుల్లో రోజు ఏదో ఒక వీధి పేరు మారుతూనే ఉంటుంది. దానికి తోడు మున్సిపాలిటీలో తెలిసిన వాళ్ళున్నారు. వాళ్లకు కాస్త ఆమ్యామ్య ఇచ్చి పనులు సంపాదించుకుంటారు. వీధులకు కొత్త పేర్లు వస్తే పాత పేర్లను మరిచిపోవటానికి ఎంతకాలం పడుతుంది? అలాగే ఇళ్ల సంఖ్యలు, పేర్లు, దుకాణాలు పేర్లు కూడా పెయింట్ చేస్తాడు. అతని కింద నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు పనిచేస్తారు. అతని ఏకైక పుత్రుడు కూడా ఈ వ్యాపారాన్ని బాగా చూసుకుంటాడు. ఒక్క ఆంగ్ల అక్షరంలో కూడా తప్పు అనేది వచ్చేది కాదు. ఇప్పుడు ఆయన దుకాణంలో ఇంగ్లీష్, హిందీ నిఘంటువు కూడా పెట్టుకున్నాడు. మాస్టర్ రామ్ కుమార్ ఒకరోజు తమ పాఠశాల బోర్డు పెయింట్ చేయించుకునేందుకు ఈ దుకాణానికి వచ్చాడు. అక్కడే దీనానాథ్ని కలిశాడు. బోర్డు మీద రాయాల్సిన విషయాన్ని అతను చాక్పీస్తో రాసి తీసుకువచ్చాడు. ఆ దస్తూరి చాలా అందంగా ఉంది. దీనానాథ్ అది చూసి ఎవరు రాశారని అడిగాడు. నా కూతురు, తను స్కూల్లో చదువుతున్నప్పుడు బొమ్మలు బాగా వేసేది. నిజంగానా? ఇప్పుడేం చేస్తుంది? చదువుకుంటుందా? బిఏ పాస్ అయింది, ఉద్యోగం చేస్తుంది. మంచిది, చాలా బాగుంది. మళ్ళీ రామ్ కుమార్ ఆ బోర్డు తీసుకురావటానికి వెళ్ళినప్పుడు దీనానాథ్తో చాలాసేపు కబుర్లు చెప్పాడు. దీనానాథ్ ఆలోచన సరళి అతనికి బాగా నచ్చింది. ఆడపిల్లలు ఉద్యోగం చేయటం మంచిదని నా అభిప్రాయం. వాళ్ళు వంటింటి నుంచి బయటపడి ప్రపంచాన్ని చూడాలి. అసలు నన్ను అడిగితే వాళ్ళు తమ కాళ్ల మీద నిలబడటం కాదు, నడవాలి, పరిగెత్తాలి. ఉదాహరణకు మా ఇల్లే తీసుకోండి. శ్రవణ్ వాళ్ళమ్మ దుకాణానికి రావాలని ఎప్పుడైనా అనుకుంటే మాలో ఒకరు వెళ్ళి ఆవిడ్ని తీసుకురావాలి. సగం ఖర్చు ఈ రాకపోకలకే అయిపోతుంది. ఇదంతా మరీ పాత చింతకాయ పచ్చడి కాదు మాస్టర్జీ.
అలా ఆ ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు దీనానాథ్ మాస్టర్ రామ్ కుమార్జీ ఇంటికి టీకి వెళ్ళాడు. ఉష కూడా అతనికి పరిచయమైంది. మరో రోజు మాస్టర్ రామ్ కుమార్ని దీనానాథ్ తన ఇంటికి భోజనానికి పిలిచాడు. ఉష కూడా వెళ్ళింది తండ్రితో. అలా ఆ రెండు కుటుంబాలు కలసిపోయాయి. అలా ఉండగా ఒకరోజు బాబు దీనానాథ్ తన కుమారుడు శ్రవణ్ కుమార్ వివాహము మాస్టర్ రామ్ కుమార్ కుమార్తె ఉషతో నిశ్చయం చేశాడు. ఇద్దరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మాస్టర్ రామ్ కుమార్ తన కుమార్తెతో అన్నాడు, బాబు దీనానాథ్ చాలా ఆదర్శ భావాలున్న వ్యక్తి. ఈ రోజుల్లో మంచి భర్తలు దొరకవచ్చు, కానీ ఇలాంటి మామగారు ఎక్కడైనా దొరుకుతాడా? ఏమన్నాడో తెలుసా? నాకు కట్నం కింద ఒక్క పైసా వద్దు, కోడల్ని ఉన్న మనిషిని ఉన్నట్లు పంపించండి చాలు. మీ అమ్మాయికి ఉద్యోగం చేయటానికి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అతను అన్నాడు, అయితే నాకు ఒక షరతు మాత్రం ఉంది. ఉష తప్పనిసరిగా ఉద్యోగం కొనసాగించాలి. నాకు వంటింటి కుందేలు అక్కర్లేదు. అదే రాత్రి దీనానాథ్ తన భార్యను ఓదారుస్తూ అన్నాడు, నువ్వు కోపం తెచ్చుకోకే. నువ్వు మన పెళ్లిలో తెచ్చిన బంగారం ఏమైనా మిగిలుందా? కొంత దుకాణం పెట్టడానికి, కొంత పన్నులకు పోయింది. నేను ఇప్పుడు తీసుకువచ్చిన బంగారము ఊపిరి పీలుస్తుంది, బతికుంది. పింఛను కట్నము రెండూ పోతపోసిన బంగారం ఇది. నెలకు పద్నాలుగు వందల జీతం తీసుకువస్తుంది. పైగా బొమ్మలు కూడా గీయగలదు. ఒక పనివాడిని తీసేశామంటే మరో పన్నెండు వందల రూపాయలు మిగులు. ఏమంటావ్? లెక్కలు. రచయిత గుల్జార్. కథ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ కథ ఎలా అనిపించింది? మీ స్పందన్ని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథని తెలుగులోకి అనువదించిన వారు సి మృణాళిని. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజా తాతినేని. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.